హాయ్ అండి, ఆల్రెడీ తెలిసిన వాళ్ళకైతే ఒక బిగ్ హాయ్. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళకి మాత్రం ఆ వెనకాల కూర్చున్న సూపర్ హీరో పేరు రామ్, నేను వాడి mom. This vlog is all about our Maredumilli road trip. Early మార్నింగే స్టార్ట్ అవ్వాలి అనుకున్న మేము కొంచెం మా కార్ ప్రాబ్లం వల్ల నైన్కి స్టార్ట్ అయ్యాము. రోడ్ ట్రిప్స్లో ఇదొక అడ్వాంటేజ్ ఉంటుంది, కొంచెం టైం అటు ఇటు అయినా మేనేజ్ చేయొచ్చు. అదే ట్రైన్ ఫ్లైట్ అయితే తప్పదు, ఆన్ టైం ఉండాల్సిందే, మిస్ అయితే ట్రిప్పే క్యాన్సిల్ అవుతుంది. సరే, coming back to the vlog, మేము Bhupalpally to Maredumilli around three hundred kilometers journey చేయబోతున్నాం. సో దారిలోనే బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ కవర్ చేసుకోవాలి. రామ్కి మాత్రం ఫుడ్ ఇంట్లోనే ప్యాక్ చేసి తెచ్చుకున్నాం. అక్కడికి వెళ్ళాక ఎలాగో టూ డేస్ బయట ఫుడ్ అవుతుంది కదా, సో అట్లీస్ట్ ఈ ఒక్క డే హోమ్ ఫుడ్ ఇద్దామని అలా ప్లాన్ చేసుకున్నామన్నమాట. మ్యాక్సిమం కిడ్స్కి జర్నీలో మైల్డ్ ఫుడ్ ఇవ్వడానికి ట్రై చేయాలి. ఆల్రెడీ వాళ్ళు ఈ జర్నీ అండ్ వెదర్ చేంజ్కి ఎఫెక్ట్ అవుతుంది వాళ్ళ మీద. సో మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకొని ఫుడ్ని మేనేజ్ చేసుకోగలిగితే సిక్ అవ్వకుండా ఉంటారు. ఈవెన్ మనం కూడా. నార్మల్ ట్రావెల్ వ్లాగ్ అయితే వేరు, మనదేమో basic mom and son channel అనమాట. కాబట్టి రెండు టాపిక్స్ కవర్ చేయాలి. Hope you understand. లంచ్కి మాత్రం భద్రాచలంలో ఆగాలి, అదర్వైజ్ నెక్స్ట్ వచ్చేవి మొత్తం చిన్న చిన్న విలేజెసే అనమాట. ప్రాపర్గా లంచ్ దొరకడం అనేది కొంచెం కష్టం. Actually Maredumilli trip is all about travelling with nature. Destination కోసం వెయిట్ చేయకుండా we should love the journey as well. Even in life also same formula works. Car windows open పెట్టుకొని పొల్యూషన్ లేని స్వచ్ఛమైన గాలిని తీసుకుంటూ కనబడే గ్రీనరీని మొత్తం కళ్ళల్లో నింపుకుంటూ మధ్య మధ్యలో చిన్న చిన్న బ్రేక్స్ తీసుకుంటూ నచ్చిన ప్లేస్లో ఆగి ఫొటోస్ తీసుకుంటూ అరౌండ్ సిక్స్ ఓ క్లాక్కి మేమైతే సోకులేరు వాగ్ వ్యూ పాయింట్కి రీచ్ అయ్యాము. ఇదే అనమాట ఆ వ్యూ పాయింట్. లక్కీగా ఈ లొకేషన్ అట్ ఇట్స్ బెస్ట్ కనిపించే టైంలో మేము ఇక్కడ ఉండగలిగాము. చాలా అంటే చాలా బాగుంది. మీకు గనక ఫోటోస్ ఇష్టం ఉంటే స్టన్నింగ్ పిక్చర్స్ వస్తాయి ఈ ప్లేస్లో. నాకు కూడా ఫొటోస్ అంటే చాలా చాలా ఇష్టం. బట్ చిన్నపిల్లలతో పర్ఫెక్ట్ పిక్చర్స్ ఎక్స్పెక్ట్ చేయలేము, అందుకే ఎక్కువ వీడియోస్ని క్యాప్చర్ చేసుకుంటానన్నమాట నేను. ఇక్కడ నుండి Maredumilli around thirty kilometers full ghat road ఉంటుందన్నమాట.
కొంచెం ఎర్లీగా అంటే బిఫోర్ ఫైవే ఈ ప్లేస్కి వెళ్ళగలిగింటే ఇది చూసుకొని maredumilli వెళ్ళే దారిలో ఒక రెండు వాటర్ ఫాల్స్ ఇంకా one more view point cover చేసుకోవచ్చు. బట్ మాకు ఇక్కడే నైట్ అయిపోయింది, సో కుదరలేదు. ఇప్పుడు డైరెక్ట్గా మా స్టేకి వెళ్ళిపోవడమే. మేమైతే రిసార్ట్ కాకుండా హోమ్ స్టే బుక్ చేసుకున్నాము. బాబు ఉన్నాడు కదా, మాకు కొంచెం కుక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇదే మేము బుక్ చేసుకున్నది. బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చింది కంపేర్ టు రిసార్ట్స్. ఫైనల్లీ ఈ మా హోమ్ స్టేకి అయితే రీచ్ అయిపోయి ఫ్రెష్ అయ్యి మంచిగా కుక్ చేసుకొని డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇది పార్ట్ వన్ మాత్రమే అన్నమాట. నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో must visit places of maredumilli ఇంకా సమ్ మోర్ ఇంట్రెస్టింగ్ విషయాల గురించి మాట్లాడుకుందాము. Stay tuned. Bye bye, take care.